ఉన్నాడో ప్రధాన నేరస్తుడు కనకటి వెంకన్న అనేవాడు. ఇంతకుముందు ఇతని మీద చాలా కేసులు ఉండడం జరిగింది. దాదాపుగా చాలా సందర్భంలో బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇతని మీద రౌడీ షీట్ కూడా ఉంది. సో తదుపరి ఇందులో నేరంలో పాల్గొన్న వాళ్ళందరి మీద వాళ్ళ గ్రావిటీ ఆఫ్ అఫెన్స్ను బట్టి, వాళ్ళ గత చరిత్రను బట్టి వీళ్ళందరి మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయబడి రౌడీ షీటర్లని సో ప్రతి క్షణం అనుక్షణం మానిటరింగ్ ఉండే విధంగా మనం మెకానిజం తీసుకొస్తున్నాం.
సార్, కనకటి వెంకన్న.
దానికి సంబంధించి కూడా కనకటి వెంకన్న యొక్క అరాచకాలు, అకృత్యాలు, విలేజ్లో అతను చేసేటువంటి ఆధిపత్యం కోసం చేసేటువంటి అకృత్యాలన్నిటినీ మనం ఆ విలేజ్కి సందర్శించినప్పుడు మనకు దృష్టికి వచ్చినాయి. దీనికి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంటు మనం ఫ్రీగా ప్రజలందరినీ ఫ్రీగా వచ్చి కంప్లైంట్, ఎట్లాంటి భయాందోళన లేకుండా కంప్లైంట్ చేయమని చెప్పినాం. ఆల్రెడీ అది స్టార్ట్ అయింది, కేసెస్ నమోదవుతున్నాయి. సో ఆ విలేజర్స్ ఇప్పుడు ఫ్రీగా వచ్చి మనకు కేసెస్ ఇవ్వడం జరుగుతుంది. వాటన్నిటిని కూడా మనం సీరియస్గా తీసుకుంటున్నాం. వాటన్నిటిని ఆధారాలు సేకరించి అతనికి అన్ని కేసులలో కూడా ఛార్జ్షీట్ వేయడం జరుగుతుంది. ప్రత్యక్షంగా పాల్గొన్నది మొత్తం 7 మెంబర్స్. ఇందులో కనకటి ఉప్పలయ్యని మనం ఈరోజు పట్టుకోవడం జరిగింది. మిగిలిన ఆరుగురు వ్యక్తులు వారు సరెండర్ కావడం జరిగింది. వాళ్ళని మనం కస్టడీకి తీసుకుంటున్నాం. మిగిలిన ఆరుగురులో కనకటి శ్రవణ్, పెద్దింటి మధు, గంధసిరి వెంకటేష్, కనకటి లింగయ్య, కనకటి శ్రీకాంత్, పెద్దింటి గణేష్. మెంచు చక్రయ్య గౌడ్కి మొత్తం ఐదుగురు కుమార్తెలు ఉంటే నలుగురు కుమార్తెలను ఒకే విలేజ్కి ఇవ్వడం జరిగింది. పెద్ద కుమార్తెని ఊర్లోనే ఇవ్వడం జరిగింది. కనకటి స్వరూప, వాళ్ళ భర్త పేరు ఉప్పలయ్య, వీళ్ళిద్దరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. రెండవ కుమార్తె వేరే ఊరికి ఇచ్చినారు, వాళ్ళు ఈ కేసుకి ఎలాంటి సంబంధం లేదు. మూడవ కుమార్తె కనకటి సునీత, వాళ్ళ భర్త పేరు కనకటి వెంకన్న, A1. ఈ ఆధిపత్యం కోసం ఎవరైతే ఈ ప్లాన్లో ప్రధాన ముద్దాయి ఉన్నాడో కనకటి వెంకన్న. అదేవిధంగా చివరి కుమార్తె, ఐదవ కుమార్తె మనకు కనకటి కళ్యాణి, వాళ్ళ భర్త పేరు లింగయ్య. వీళ్ళిద్దరూ కూడా ఇన్వాల్వ్. అంటే మొత్తం ముగ్గురు అల్లుళ్ళు, ముగ్గురు కుమార్తెలు ఇన్వాల్వ్ అయ్యారు.
సార్, ఇది ఆస్తి తగాదా చూడొచ్చా, రాజకీయ చూడొచ్చా?
ఇది ఆస్తి తగాదాల కోసం కాదు, విలేజ్లో తమ యొక్క సుప్రమసీ కొనసాగుతలేదు. ఈవెన్ మేమందరము, ఎందుకంటే కనకటి వెంకన్న అనే అతను గతంలో మండలంలోనే ఒక ఆధిపత్యం చెలాయించినటువంటి వ్యక్తి. విలేజ్కి వచ్చేసరికి వాళ్ళ మామ మెంచు చక్రయ్యదే నడుస్తుంది. ఇతని అడ్డు తొలగిస్తే నాకు ఎలాంటి తిరుగుండదు అనేటువంటి ఒకే ఒక రీజన్.